కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి. ఈరోజు నాగర్ కర్నూలు పట్టణంలో ఎల్ఐసి ఆఫీస్ పక్కన పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ కోటయ్య, హబీబ్, మాజీ కౌన్సిలర్ సునేంద్ర, నిజాం, మహిళా సభ్యులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలానే శిక్షణ ఇస్తారా ఇప్పుడు? డైరెక్టర్ అని తెలవాలంటే పబ్లిక్ చేయాలి. ముందు అనుకుంటా రాత్రికి వస్తాను పెట్టుకుంటా పబ్లిక్ నాకే కనిపిస్తలేవు పబ్లిక్.
ప్రతి సంవత్సరం చాలా మంది, అంటే స్టేట్ వైడ్ గానే చాలా మంది ఆ విద్యార్థులు ఉంటారు. మన నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, మున్సిపాలిటీలో చాలా స్కూల్స్ ఉన్నాయి. మరి అవన్నీ తీసుకుంటే మనం మనకు ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వానికి కూడా మనం కృతజ్ఞతలు, మహిళల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మనం అందరం కూడా పని మహిళా సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాలని, ఇంకా ఎవరైనా కానీ మీరు చాలా.
అదేవిధంగా వాళ్ళ ఉపాధి లాగా కూడా స్కూల్ డ్రెస్సెస్ అక్కడ కుట్టేసి వాళ్ళకు ప్రతి ఒక్కరికి దానికి డెవలప్ చేయాలంటే ఇది నాకు కూడా ఈ ఏరియాకు ఇక్కడ ఈ బిల్డింగ్ ఇచ్చినందుకు నాకు కూడా సంతోషం ఉంది. ఈ బిల్డింగ్ పడి పడిపోవడానికి దగ్గర అయిందే. దానికి మున్సిపల్ కమిషనర్ గారు, ఆరిఫ్ గారు వచ్చేస్తే నేను చెప్పినా ఇది మేము రాసిస్తాము, మీరు ఇక్కడ శిక్షణ శిబిరాలు చేస్తే చాలా బాగుంటది. మా వాళ్ళకు కూడా ఇక్కడ ముస్లిం అమ్మాయిలకు కానీ పెద్దవాళ్ళకు కానీ మన అందరికీ ఇది మన ఉపయోగం అవుతుందని నేను సభాముఖంగా ఈ మెప్మా వాళ్ళకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అదేవిధంగా రేపు రేపు స్కిల్ డెవలప్మెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. రాజయోగ శక్తి అంటే మనము మన కాళ్ళ మీద మన అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే కూడా ఎంప్లాయ్మెంట్ గా బాగుపడాలంటే మీరు కూడా నేర్చుకున్న తర్వాత కొన్ని లోన్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన అవకాశం ఇచ్చినందుకు నేను చెప్తున్నాను. జై కాంగ్రెస్.
కాకుండా వారి పని వారు చేసుకుంటే, వారి సంపదన వారికి ఉంటే, వారి బలం వాళ్ళకు ఉంటుంది అనే విధంగా ఆలోచిస్తూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ స్టిచ్చింగ్ హబ్ అనేది మన జిల్లాలోనే మొట్టమొదటి స్టిచ్చింగ్ హబ్ నాగర్కర్నూలు రావడం చాలా గమనార్హం. మీరందరూ కూడా ఇది గమనించాలి. అదేవిధంగా ఎవరైనా చదువుకొని యువకులు యువకులు మహిళలు ఎవరైనా కూడా చదువుకొని వాళ్ళకు ఏది ఎటువంటి ఉపాధి లేకపోతే సొంత కాళ్ళ మీద నిలబడేలా మీ అందరికీ రాజీవ్ యువ శక్తి కింద లోన్ల కోసం అప్లై చేసుకోవడం మొదలుపెట్టిన దానికి టైం కూడా పెరిగింది. కాబట్టి మీ పిల్లలు ఉన్నా ఎవరైనా చదువుకొని జాబులు రాకుండా వాళ్ళని అప్లై చేసుకోవాలంటే తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఏమైనా బిజినెస్ చేసుకున్నా అంటే ప్రోత్సహిద్దాం. ఈ విధంగా మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు నిరంతరం ప్రజల గురించి ఆలోచిస్తున్నది. అందులో ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు మహిళల గురించి ఆలోచిస్తున్నది. కాబట్టి మీ మీ యొక్క ఇటువంటి ఎటువంటి ఈ ప్రోగ్రామ్స్ వచ్చినా కూడా మీరు అందరూ పాల్గొ పాల్గొనాలి, మీ అందరు మీరు నిలబడాలని మనసారా కోరుకునే దాంట్లో మా పార్టీ మేము మొదటి మొదటి లైన్ లో ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కమిషనర్ గారికి, సిఇఓ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఇంకా అంటే మీరు నేర్చుకునే వాళ్ళు పెరిగే కొద్దీ మాకు కూడా ఈ బిల్డింగ్ ఉచితంగా ఇచ్చినందుకు ఈ మన మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రేపు మీరు ఎలా అయితే ఈ స్టిచ్చింగ్ మన స్కూల్ స్కూల్ పిల్లల కోసం సొంత ఉపాధి, ఇప్పుడు ప్రభుత్వమే మీకు మెటీరియల్ ఇస్తుంది, ఆ క్లాత్ అయినా కుట్టే సూది అయినా దారమైనా కూడా ప్రభుత్వం నుంచి వస్తుంది. మీరు వెళ్ళి కుట్టి కూలి తీసుకొని వరకే, ఎందుకంటే దాన్ని కూడా ఆ ఇంతకుముందు లేనట్టు ఆస్కారం చేశారు. కాబట్టి ఎంతమంది పెరిగితే అంతమంది ప్లేస్ వస్తుంది. మేము కూడా అతి త్వరలో ఇటువంటి ప్లేస్ సరిపోకపోతే ఇంకో ప్లేస్ కూడా గవర్నమెంట్ నుంచి కావాలని కూడా అడగడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కోసము మన ఎంపీ మల్లురవి గారి సాయంతో స్కిల్ డెవలప్మెంట్ కోసం అడగడం జరిగింది. వచ్చే సంవత్సరం వరకు అది కూడా రెడీ అయితే తప్పకుండా దాన్ని కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీరు అనుకోవచ్చు ఇంత చిన్న దాంట్లో ఎంతమంది నేర్పిస్తారని. మీరు ఇప్పుడు మొదలు పెడితే దాంతో పాటు మేము బిల్డింగ్ కూడా పెంచే విధంగా ఆలోచిస్తున్నాం. మీరు అందరూ కూడా మహిళలు సొంత కాళ్ళ మీద నిలబడాలనే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మహిళలకు, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.